pawan kalyan గారు నాకు న్యాయం చెయ్యాలండి. మీరే మీకోసం వచ్చానండి నేను ఇక్కడికి.
మా బావగారి కొడుకులు.
మా బావగారు కొడుకులు నా వ్యవసాయం నేను నాకు పంటలు ఇస్తలేదండి, నన్ను అమ్ముకొని ఇస్తలేదండి, నన్ను తిన్నిత్తలేదు, నాకు పంట ఇస్తలేదండి.
చెప్పండి మీ సమస్య ఏంటో.
pawan kalyan గారు బాబు, నా భూమి మా బావగారు కొడుకులు నన్ను రానిత్తలేదు. నా
వాళ్ళ పేర్లు
కుంపట్ల చెల్లారావు, కుంపట్ల రాజా,
దగ్గరికి రండి.
కుంపట్ల శివగణేష్.
కుంపట్ల శివగణేష్ నా భూమి నాకు చేసుకుని ఇస్తలేదండి.
ఎంతకాలం బట్టి నుంచి? ఎంతకాలం బట్టి నుంచి?
ఇంట్లోంచి తరిమేశారు.
ఎంతకాలం నుండి?
ఇంట్లో కత్తిరించుకున్నారు.
ఇంట్లోంచి తరిమేశారండి. కత్తిలు ఇచ్చుకుని పోతావా లేదా అని చెప్తున్నారండి. పొమ్మన్నారండి. పొమ్మంటే నేను కొవ్వాడ వచ్చేసానండి.
ఇప్పుడు మీ ఎంతకాలం నుంచి మీ భూమి ఆక్యుపై చేసుకున్నారండి వాళ్ళు?
చాలా.
10 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాల దగ్గరగా అవుతుందండి.
ఇప్పుడు ఏమంటున్నారండి వాళ్ళు?
ఆయన చేసుకుని నేను అమ్ముకుంటా అంటే అమ్ముకుని ఇస్తలేండి, నాకేమో పంట ఇస్తలేదండి, నన్ను అడిగి ఎట్టనిత్తలేదండి.
తన భూమిలోకి అడిగే పెట్టనివ్వట్లేదు.
మీ ప్రజెంట్ పనులు ఉన్నాయని పనులు డాక్యుమెంట్ ఇప్పుడు వాళ్ళ పొలం వాళ్ళు పండించుకుంటున్నారండి.
నేను అంతా పనులు నేనే కట్టుకుంటున్నానండి.
ఇప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలో ఉందండి.
అక్కడ ఉందండి.
పన్ను పొలం
పనులు నేనే కట్టుకుంటున్నానండి.
పన్ను
పొలం ఎవరు పండిస్తున్నారండి?
అలా మళ్ళీ అలా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.